రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తెలంగాణ బిడ్డలందరికీ, తెలంగాణ యువత అందరికీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా లక్ష నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్కసారి తెలంగాణ యువత మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నా పక్కన ఒక డ్రమ్ము కనబడుతుంది. మరి ఇది దేనికోసం అనుకుంటారు? పందుల కోసమో, కుక్కల కోసమో, లేకపోతే ఇతరత్ర ఫామ్ల కోసమో తీసుకెళ్లే వేస్టేజ్ అనుకునేరు. విద్యార్థులకు ఇలాంటి భోజనం పెడితే దాన్ని తినలేక పడేసిన పరిస్థితి. ఎందుకంటే ఉదయం వండితే మధ్యాహ్నం వరకు రాయిని మించిన రాయిలా తయారవుతుంది. కనీసం తిందామని ఒక్క బుక్క తింటే కడుపు నొప్పితోని మళ్ళీ దవాఖానకు పోవాల్సిన పరిస్థితులు ఈ హాస్టల్లో చోటు చేసుకున్నాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే తింటుండా? రాష్ట్ర మంత్రులు ఇదే తింటున్నారా? వాళ్ళ ఇంట్లో పిల్లలు కూడా ఇదే తింటున్నారా? లేకపోతే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికార వ్యవస్థ అంతా కూడా ఇదే తింటున్నారా? ఏంది అనేది ఒకసారి అడ్వకేట్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంది నరేష్ భాయ్, ఎట్లా చూడొచ్చు దీన్ని అసలు?
ఓ ఇక్కడ అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి మనం అనుకున్నాం. ఈరోజు ఆకలితోటి అలమటించే వాళ్ళకి అన్నం దొరక్క ఎంతోమంది బయట తిరుగుతున్న పరిస్థితి. కానీ అటువంటిది ఇక్కడ డ్రమ్ముల్లో ఈ విధంగా ఇలా అన్నం పెట్టి ఉంది అని అంటే కనుక ఇది తింటే మన ఆకలి తీరకపోగా మరే ఇతర సమస్యలు అంటే వామిటింగ్స్ కావడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, ఇతర సమస్యలకి దారి తీసేటువంటి వ్యవస్థలో ఈ యొక్క అన్నాన్ని ఇక్కడున్న అధికారులు ఇక్కడున్న విద్యార్థులకి వడ్డిస్తున్నారు అని అంటే కనుక పరిస్థితి ఎంతటి దారుణంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ హాస్టల్స్, అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి డిప్యూటీ స్పీకర్ భట్టి విక్రమార్క గారు ఉన్నారు. అదేవిధంగా గౌరవనీయ సీతక్క గారు కూడా మరి మంత్రి కింద ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఈరోజు మీ పిల్లలు మన పిల్లలు ఈ విధంగా ఇటువంటి దౌర్భాగ్యమైన దీనమైన పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం రానంత వరకు కూడా మీరందరూ అన్న మాట ఒకటే, దొరలు గడీల రాజ్యం గడీల రాజ్యం అని అన్నారు. మరి గడీల్ని కూలగొట్టి ప్రజాపాలన అని చెప్పి సాక్షాత్తు పూలే భావన అని చెప్పి ఈ యొక్క ప్రజల సమస్యలు తీర్చడానికి పూలే యొక్క భావజాలాన్ని మేము అవలంబించుకున్నాము, అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పటిమతోటి ముందుకు వెళ్తున్నాము అంటున్నారు. మరి పిల్లల అవస్థ ఒకసారి చూడండి. ఈరోజు ఆదివారం ఏ విధంగా వాళ్ళ కళ్ళలు చూడండి. ఈరోజు ఒక్కరోజు ఉన్న సమస్య కాదు ఇది, గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న సమస్య. ప్రత్యక్షంగా ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి కూడా సంబంధించిన అధికారులకు ఇస్తే ఫిర్యాదు ఇచ్చినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు నేను మీ అందరికీ చెప్తున్నాను, సంబంధించిన అధికారులు, సాంఘిక సంక్షేమ సెక్రటరీ కానీ సంబంధించిన వాళ్ళు కానీ ఈరోజు ఈ అన్నం తినగలరా? తిని చూపిమనండి. ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు మీకేం నొప్పి అవుతుంది, మీరు ఎందుకు ఈ విధంగా దీన్ని ఇష్యూ చేస్తున్నారు అని చెప్పి నేను వీళ్ళందరికీ సముదాయిస్తాను, మీరు ఇది తినాల్సిందే అని చెప్పి. మీరు ఆ విధమైన చర్యలు చేస్తారా? చెయ్యనే చెయ్యరు. అలా అని చెప్పి వీళ్ళకి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ చేయట్లేదని కాదు, సాంఘిక సంక్షేమ వసతి గృహాలకి కావాల్సిన వసతులకని చెప్పి బడ్జెట్ పెట్టి ఆ యొక్క డబ్బుల్ని సంబంధించిన కొంతమంది అధికారులు కాంట్రాక్టులతో కుమ్మక్కయ్యి వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు తప్ప విద్యార్థులకు మాత్రం అది రావట్లేదు. అది ఇక్కడ పరిస్థితి.
రైట్, ఏంది ఇదంతా మీరు తిని ఎక్కువ పడేసిరా ఏంది?
తినలేక పడేసినామన్న అది.
గట్టిగా చెప్పారు.
తినలేక
ఏమైతుంది ఇది తింటే?
అది తింటే side effects, health
health issues వస్తున్నాయి అన్న.
కడుపు నొప్పి రావడం, అదే గట్టి గట్టిగా అన్నం అన్నం చూడనీకి మంచిగా అనిపిస్తుంది కానీ అది మొత్తం గట్టిగా అయిపోతుంది అన్న.
ఇదేంది వారం రోజులదా?
రెండే రోజులు, నిన్న సాయంత్రం, నిన్న నైట్
రెండే రోజులనా?
వాటిని చూపెట్టకపోయారు?
చూపెట్టాము, అది వచ్చి పందులో ఎత్తుకపోలేదు, అదే అట్నే ఉంటది అదే ఉంటది అని అంటారు. అది పందుల కోసం వంతుర్రా లేకపోతే తిననీకి మా గొంతురా అర్థం కావట్లేదు.
రైట్, రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యాలు, మీకోసమే ఇది. వివాహ భోజనంబు వింతైన వంటకం అంటారు కదా, వచ్చే ఒకసారి ప్రభుత్వ స్కూళ్ళల్లో పరిస్థితి ఎట్లున్నది, మా దళిత బిడ్డలు ఎట్లా బతుకుతున్నాం, మా జీవితాలు ఏంది అనేది ఒకసారి వచ్చి చూడరు. మీ వన్ మంత్రులందరూ కలిసి అక్కడెక్కడ కుమారి ఆంటీ అని ఒకటి సాయం చేస్తా అన్నారు కదా, అక్కడికి కాదు మీరు రావాల్సింది, ఇగో ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఒకసారి చూస్తే వాస్తవాలు ఏందో అర్థమవుతుంది. చూసిర్రు కదా.
లే- లేదు బ్రదర్, కుమారి ఆంటీ అంటే కనుక liver, chicken, mutton, fish, prawns అన్ని రకాల నాన్ వెజ్ పెడతారు కాబట్టి అక్కడికి వెళ్తారు. ఇది ఓన్లీ పప్పుగా బ్రదర్, ఇది ఇది పప్పు, వంకాయి, ఈ ఉడకని అన్నము. ఇక్కడ ఎందుకు వస్తారు, ఇక్కడ ఎందుకు స్పందిస్తారు, మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అది తప్పు బ్రదర్, మీరు ఎక్స్పెక్ట్ ఎగ్జాక్ట్లీ, పైసలు వస్తలేదు అంతే.
అంటే వాళ్ళు పైసలు తీసుకొని మరీ ఇస్తున్నారు. అదే ఇక్కడ పైసలు వస్తలేవు కదా. రైట్, చూసిరు కదా మొత్తానికి గిది పరిస్థితి హాస్టల్లో.